పసుపు, కుంకుమ, ఆచమన పాత్ర అంటే గ్లాసు, స్పూను, కింద పల్లెము. అమ్మవారికి ఆచమన పాత్ర అంటే కలశంలో చిన్న చెంబు ఏదైనా అమ్మవారికి. విడి పువ్వులు, పూలమాల, ఇంట్లో ఉన్న పువ్వులతో కూడా మాల కట్టచ్చు, ఇంట్లో ఉన్న పువ్వుల్ని పూజ చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి రెండు బ్లౌజ్ పీసులు, లేదు అంటే బ్లౌజ్ పీసులు కూడా పనిలేదు, పత్తితో చేసినటువంటి వస్త్రం. అలాగే యజ్ఞోపవీతం, పత్తితో చేసిన యజ్ఞోపవీతం, అది లేకపోయినా పువ్వులు ఉంచవచ్చు. ఎర్రటి అక్షతలు, గంధము. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటిది ధూపం, సాంబ్రాణి కానీ లేదు తప్పలేదు అంటే కనుక అగరబత్తులైనా సరిపోతాయి. అయిన తర్వాత అమ్మవారికి రెండు వైపులా దీపాలు ఏర్పాటు చేసుకోండి ముందుగానే. తర్వాత నైవేద్యం, వండిన నైవేద్యం ఏదైనా ఉంటే వండిన నైవేద్యం, లేదు పానకం చాలా ప్రధానం, ఏదైనా పళ్ళు, కొబ్బరికాయనో అరటి పళ్ళనో ఏదైనా సరే నైవేద్యంగా సమర్పించవచ్చు. అయిపోయిన తర్వాత ప్రసాదంగా కూడా తినచ్చు. చాలామంది దాన్ని కూడా ప్రశ్నిస్తున్నారు, ప్రసాదంగా తీసుకోవచ్చు. అయిన తర్వాత తాంబూలం, మూడు తమలపాకులు, రెండు పోకచెక్కలు, ఒక యాలక్కాయ లవంగం ఇలా పెట్టి అమ్మవారికి తాంబూలం. హారతి ఇచ్చేటువంటిది హారతి కర్పూరము, గంట, ఇవి దగ్గరలో ఉంచుకోండి. అలాగే ఒక రెండు తమలపాకులు ఎక్స్ట్రా పెట్టుకోండి, కలశంలో వేయడానికి కావాలి. ఇవన్నీ పెట్టుకుంటే మీరు రెండవ రోజు పూజని ప్రశాంతంగా చేసుకో. అలాగే మనం ఆరున్నరకి అల్లా గ్రూప్లో లింక్ వస్తుంది, అందరూ కలిసి నాతో పాటు అమ్మవారిని పూజ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.